ఇగో ఇట్లా వచ్చిండు, ఇట్లా వచ్చి ఇక్కడ కట్ చేసిండు, ఇట్లా చక్కగా వచ్చిండు. వచ్చి ఇగో ఈడ ఈడ కట్ చేసిండు, ఈడ కట్ చేసి ఇగో ఇక్కడికి వచ్చిండు. ఈ బంగ్లా వచ్చి ఇగో ఈడ కట్ చేసిండు. నేను నాలుగిట్లు లేసిన, లేచి నాట్లు లేచి బాత్రూమ్కి పోయే వరకు ఈ లైట్లన్నీ కట్ చేసిండు. ఎందుకు కట్ అయినాయో అని అనుకున్నా. అనుకొని మళ్ళీ ఇంట్లోకి పోయినా. ఇంట్లోకి పోయి మళ్ళీ నేను దుకాణంలో కానీ బయటకు ఆరింటికి పావుతక్కువ ఆరింటికి పోయే వరకు అక్కడ అందరు నిల్చున్నారు. అందరు నిల్చున్న వాళ్ళు ఏమైంది అంటే ఇట్లా దొంగలు వచ్చిరని వాళ్ళు చెప్పంగానే మళ్ళీ వెనకకు మరి వచ్చి మా సీసీ కెమెరాలు చూసే వరకు అన్నీ కోసున్నాయి. ఇక అప్పుడు వచ్చి వాళ్ళందరినీ పిలిచి ఇక్కడ వాళ్ళందరూ వచ్చిర్రు. వచ్చి వాళ్ళందరూ చూసిర్రు. చూసి ఇక మళ్ళీ వాడే ఉన్నాడు ఇక్కడ కూడా.
ఇది కట్ చేసేసిండు. ఇది కట్ చేసి ఇప్పుడు ఇలా దిగుతాడు అన్నట్టు. అవు, మళ్ళీ వచ్చింది.
ఆయన చూస్తుర్రు, వీడియో తీస్తుండు కార్తీక్ అన్నయ్య.
అవు, జిన్ పాయింట్.
కాలు మార్చుకుంటే మంచిది.
జిన్ పాయింట్.
చెప్పులు చెప్పులు వేసుకోలే.
ఇప్పుడు చూడు, ఇప్పుడు ఫుల్ కనిపిస్తుంది చూడు. వేసుకోలే.
పక్కకున్నాడు, ఇంకా తోటి ఉన్నాడు ఎవరా?
అందులో ముఖం దగ్గర నుంచి తీసిరు, గుద్దిరు కదా.
ఎట్లా ఎక్కుతుండు?
వానికి మే ఈడ ఆ లైట్లు చూసా, సీసీ కెమెరా లైట్లు చూసుకుంటా.
అదే అంగి కదా, అదే అదే ఆడే ఇక్కడికి వచ్చిండు. ఆ రాజన్న నా ఎమ్మడున్నాడే నాయనా నా తండ్రి. అదే అంగి.
ఆ టైంలో పీటతో చూసిన.
భయమే ఏముంది గిట్ల.
పగలగొట్టిండో దేనితో.
ఇవన్నీ తీసిండా?
మబ్బుల ఫోన్ చేస్తేనే వచ్చిన మధును ఈ
బాగా వచ్చిందా దొరకదు అది మధుబాబు.
వచ్చిండు, దొరకబట్టిండట, కట్టేసిండట.
మన ఇంటి ముంగడ నా ఫోన్ మీరు చూడ.
ఇక్కడ వాడోళ్ళకు తెలుస్తుంది, మేము అక్కడ ఇంటికాడ ఉంటుంది.
ఏం జరిగింది?
అదే 12 తులాల పట్టగొలుసులను 5,000 రూపాయలు అంత గుమ్మరిచ్చిర్రు. అన్నీ ఎక్కడి ఎక్కడ వారేసారు. వీళ్ళు హాస్టల్కి పోయారు బిడ్డ దగ్గరికి. ఇక మేము అక్కడ ఇంటికాడ ఉన్నా నేను.
ఎన్ని గంటలకు జరిగింది?
12ంటికి అట్నా, 12ంటికా, 2ంటికట. ఈ వాడోళ్ళకు తెలుసు. ఈ వాడోళ్ళు ఫోన్ చేస్తేనే వచ్చినాం తెల్లారినాక.
మరి ఇంత అంగడి. నా ఫోటో.
చెట్టు కాడ మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో సీసీ కెమెరాలు కట్ చేసినట. మార్నింగ్ కాల్ వచ్చింది. సో వీళ్ళ ఇంట్లో ఎవరు లేరు, తాళం బలగొట్టిండు. వాళ్ళ ఇంట్లో ఉన్న ఐటమ్ గొలుసులు ఇట్లా తీసుకున్నాడట. ఇక్కడ నుండి పైకి ఈ ఇల్లు మీద తాళం వేసి కింద వండుకుంటారు మా వదిన వాళ్ళు. పైన పలగొట్టేసి మొత్తం ఒక హాఫ్ అన్ అవర్ అన్ని చదువుకున్నాడు. చూసేలోపు మా వదిన కింద కెమెరాలో చూసింది. చూసి నాకు ఫోన్ చేసింది. చూసి ఆ గ్యాప్లో వచ్చే వరకు ఈయన మళ్ళీ ఇట్లా తప్పించుకొని ఈ బిల్డింగ్ల మీదకే దుంకుంటూ దుంకుంటూ అటు వెళ్ళిపోయాడు. అక్కడ వేప చెట్టు కాడ దొరకబట్టి ఆ కట్టేసి పోలీసులకు ఫోన్ చేసి వచ్చి తీసుకొని పోయారు.
రాజారం.
ఎక్కడ?
రాజారం ఎల్లాల దగ్గర.
రాజారామా? నీ పేరు?
కొమరయ్య.
కొమరయ్యనా? మీ నాన్న పేరు?
బంగారం.
ఏం కొమరయ్య?
బక్కశెట్టి.
బక్కశెట్టి. బక్కశెట్టి కొమరయ్య. ఊరు?
రాజారం.
రాజారం. మండలం?
మల్యాల.
మల్యాల అంటే ఏది?
కొండగట్టు మల్యాల.
కొండగట్టు మల్యాల. ఎందుకు వచ్చినావు వీడికి?
దేవుని దగ్గరికి వచ్చిన.
మరి దేవుని దగ్గరికి వచ్చి ఇల్లు ఇంట్లో దిగడానికి కారణం?
నాకు తాగిన మత్తులు ఉన్నా సార్ నేను.
తాగి ఉన్న మత్తు అంటే నీకు ఈ ఇల్లు ఎట్లా తెలుసు అడ్రస్?
నేను బాగా తాగిన ఆ బాటిల్ ఎక్కువ.
గుడి ఎక్కడ ఉంది? ఇది ఇల్లు ఎక్కడ ఉంది?
నేను తాగి ఉన్నా కావాలని చేయను.
నువ్వు ఏ ఇంట్లో దిగినావు?
ఏంటిది నాకే అర్థం కావట్లేదు.
అంతేనా?
దయచేసి.
పోలీసులు వచ్చినాక అర్థమయ్యేటట్టు చెప్తారు. ఇంకేం?
కనువేమన్నా ఇంకా ఉన్నారా మంది?
ఒప్పుకొని వచ్చాను సార్.
ఆ?
మరి గ్లౌజులు ఎందుకు వేసుకున్నావు చేతులకు?
మరి
లేదు.
ఉం?
గ్లౌజులు వేసుకోలే?
ఇవి ఉన్నాయి చూసిన చేతులు.
చేతిలో గ్లౌజులు చలి పెడుతుందని వేసుకున్నావా? కరెక్టే. మాస్కు చలి పెడుతుందని.
మాస్క్ లేదు.
అదే అదే
ఇది ఒకటి, మీకెళ్ళి ఇది రెండు, మీకెళ్ళి ఇది వీడు ఖర్చు నేను పట్టుకుంది మూడు.
కొత్తది కొనుక్కున్నాడు ఇప్పుడే.
కొత్త పాత దీంతో ఉన్నది.
సరే, ఓకే.
ఉంటారు.